Two one and half months నుంచి ఇక్కడికి వస్తున్నాము. హార్ట్లో ప్రాబ్లం ఉందని చెప్పారు ఫస్ట్. తర్వాత టెన్ చాలాసార్లు చెకప్కి వచ్చినాం. లాస్ట్ ట్యూస్డే ఇక్కడ వచ్చి జాయిన్ అయినామండి. ఆపరేషన్ టూ టైమ్స్ పోస్ట్పోన్ చేసిండ్రు. ఇట్లా రిస్క్ ఉంటుందని కూడా ఏం చెప్పలేదు. ఫైవ్ పర్సెంటే రిస్క్ ఉంటుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ సేఫ్ అని చెప్పి సేఫ్ అని చెప్పి మండే ఆపరేషన్ చేశారండి. పన్నెండు గంటలు. ఫస్ట్ ఏమో ఫోర్ యూనిట్స్ కావాలన్నారు బ్లడ్. తర్వాత క్రిటికల్గా ఉంది సిచ్యువేషన్ అని చెప్పి మళ్ళీ ఎయిట్ యూనిట్స్ కావాలన్నారు. ఇక్కడ స్టోర్ లేదు, అప్పటికప్పుడు తీసుకురమ్మన్నారు. అయినా అరేంజ్ చేసినాం, మాకు ఇక్కడ ఎవరు తెలియదు. అయినా మళ్ళీ తర్వాత ఆపరేషన్ అయిన పన్నెండు గంటలు కూడా ఆయన కాన్షియస్లో లేరండి. కాన్షియస్లో లేకుండా రోజు అడుగుతుంటే ఏదో ఒకటి సమాధానం చెప్తూ అవాయిడ్ చేసిర్రు. నిన్న నైట్ పిలిచి సడన్గా ఇలా అవుతుంది, ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, అది సిపిఆర్ చేయాలి అది అని చెప్పారు. మళ్ళీ ఇవాళ మార్నింగ్ పిలిచి చనిపోయారు, కానీ లేరు, తీసుకెళ్ళిపోండి అని చెప్తున్నారు. ఎట్ the same time మాకు మనీ కూడా తీసుకున్నారండి, ఆరోగ్యశ్రీ అని కూడా చెప్పారు. మా మా ఆయన ఏజ్ థర్టీ ఫైవ్ అండి. మా ఇద్దరిది love marriage, inter caste marriage కూడా. ఇప్పుడు నాకు వేరే ఆధారం ఏమీ లేదు. వీళ్ళిద్దరు నా పిల్లలు. వీళ్ళ వల్ల డాడీ లేకుండా ఒక్క రోజు కూడా ఉండరు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా అడ్మిట్ చేసి? ఎన్ని రోజులు అవుతుంది?
అడ్మిట్ టెన్ డేస్ అవుతుందండి. వన్ వీక్ ఏమో వన్ వీక్ అబ్జర్వేషన్ అన్నారు, కానీ ఎలాంటి ట్రీట్మెంట్ చేయలేదు. జస్ట్ బీపీ టాబ్లెట్ ఇచ్చిర్రు అంతే. బీపీ టాబ్లెట్ ఇచ్చి సడన్గా ఆపరేషన్కి ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా ఆపరేషన్ తీసుకెళ్లారు. మాకు ఏం రిస్క్ ఉందని కూడా చెప్పలేరండి. అలా చేశారు. ఇప్పుడేమో తీసుకెళ్ళిపోమంటున్నారు. నాకు ఇద్దరు పిల్లలు అండి, చిన్న పిల్లలు. ఏం చేయాలని ఏం చేయాలి అర్థం.
ఎంత ఏజ్ అమ్మా అతన్ని?
ఏమంటారు?
అతనిది థర్టీ ఫైవ్ అండి, థర్టీ వన్.
అతన్ని హాస్పిటల్లో ఎట్లా అంబులెన్స్లో తీసుకొచ్చారా, మామూలుగా వచ్చారా?
లేదండి, మేము బైక్ మీద వచ్చినాము. ఇంటి నుంచి ఊరి నుంచి బస్సులో వచ్చినాము. స్కూటీలో వచ్చి చెకప్ చేయించుకుని వెళ్ళేవాళ్ళం. ఎంత మంచిగా ఉన్నాడు, ఎలాంటి లేవు ఆయనకు ప్రాబ్లమ్స్.
ఇప్పుడు యాజమాన్యాన్ని అడిగితే ఏమంటారు?
ఏమంటారు, ఆయన బాడీ ఇలా సపోర్ట్ చేయట్లేదని చెప్తారు. కానీ ఆయన ఫోర్ డేస్ నుండి కాన్షియస్లోనే లేరండి.
అంటే పేషెంట్ ఎప్పుడు చూసారు మీరు?
నేను రాత్రి చూసానండి, అది కూడా దూరం.
హాస్పిటల్కి వెళ్ళే ముందు కూడా బాగానే ఉన్నారు ఆయన.
నడుచుకుంటూ వచ్చామండి చెకప్కి, బస్సులో కూడా వచ్చాము.
వన్ వీక్ హాస్పిటల్లో లైవ్లో ఉన్నారు, రూమ్ కేటాయించి.
హాస్పిటల్ ఉండి కూడా ట్రీట్మెంట్ కూడా ఏం లేదు.
నేను మౌలానా వల్ల చిన్న బావని. ఈ హాస్పిటల్కి మేము అతన్ని బాగు చేయించుకోవటానికి వచ్చినాము. అతను హాస్పిటల్కి బస్సులో యాక్టివ్గా వచ్చిండు. అతను ప్రజెంట్ వర్కింగ్ పర్సన్. భవిష్యత్తులో ప్రాబ్లం కాకుండా ఉండడం కొరకు మేము హాస్పిటల్ తీసుకొచ్చాము. కానీ వాళ్ళు మీకు వచ్చిన మనిషిని ఇట్లా వచ్చిన దాన్ని మాకు వాళ్ళ డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఆపరేషన్ రోజు ఉదయం తొమ్మిదిన్నరకు తీసుకెళ్ళి నైట్ టెన్ థర్టీకి బయటకు తీసుకొచ్చారు.
ఆ తర్వాత సెవెన్ థర్టీ ఎయిట్ టైంలో ఎయిట్ యూనిట్ బ్లడ్ కావాలి, లైవ్ బ్లడ్ కావాలన్నారు. మేము దానికి అరేంజ్ చేశాము. ఆ తర్వాత నెక్స్ట్ డే నుంచి మాకు ఈ ఠాగూర్ సినిమాలో లెక్క వాళ్ళు వెంటిలేటర్ మీద నడిపిస్తూ బతికే ఉన్నాడు, ఇంకా నడుస్తుంది, ట్రీట్మెంట్ నడుస్తుంది, ఎంఆర్ఐ చేయాలని చెప్పేసి మూడు రోజుల నుంచి కలిసి ఇవాళ మార్నింగ్ సిపిఆర్ చేస్తున్నాము, ఇంకా నో మోర్ అని చెప్పేసి చెప్తున్నారు. నడుచుకుంటూ పిల్లలతో ఫ్యామిలీతో, ఈ పాప అబ్బాయి చిన్న పాప నడుచుకుంటూ ఫ్యామిలీతో వచ్చి నాని మాకు డెడ్ బాడీ అప్ప చెప్తున్నారు. వాళ్ళ వల్ల కానప్పుడు మేము చేయలేమని చెప్పేసేయాలి, మా వల్ల అవుతుంది అని చెప్పి డబ్బులు యాక్సెప్ట్ చేసి ఆరోగ్యశ్రీ యాక్సెప్ట్ చేసి ఇవన్నీ చేసి మాకు ఈరోజు డెడ్ బాడీ అప్ప చెప్పారు. ముప్పై ఐదేళ్ళ అబ్బాయిని, అతను టిల్ వర్కింగ్ పర్సన్, భవిష్యత్తులో ప్రాబ్లం రాకుండా ఉండడం కొరకు మేము ఆపరేషన్ చేద్దాం అనుకున్నాం. కానీ వాళ్ళు ఈరోజు మాకు శవాన్ని అప్ప చెప్తున్నారు. దీనికి ఏం చేయాలనేది మీరే ఆలోచించి పెద్ద మనసుతోటి వీళ్ళ పిల్లలకి భార్యకి న్యాయం చేయండి. వాళ్ళకి వెనక ముందు ఎవరు లేరు.
మీరు హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడారా మరి ఇట్లా అయింది కదా అని చెప్పేసి?
హాస్పిటల్ యజమాని మేము హార్ట్ ఆపరేషన్ అన్న వాళ్ళు బ్రెయిన్ డెడ్ అని చెప్తున్నారు. బ్రెయిన్ ఇట్లా ఇంజూర్ అయింది, మేము ఆపరేషన్ చేసేటప్పుడు బ్లడ్ మేము ఒక టూ టైమ్స్ ఆపాము అనేసి చెప్తున్నారు వాళ్ళు.
ట్రీట్మెంట్ ఎన్ని రోజులు చేశారు?
ట్రీట్మెంట్ మండే రోజు మార్నింగ్ నైన్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు చేశారు, ఈవినింగ్ నైట్ టెన్ థర్టీ వరకు. అప్పటికి కూడా బ్లడ్ అప్పటికప్పుడు అరేంజ్ కావాలంటే మేము ఒక నలభై యాభై మందిని చేస్తే పాప మహానుభావులు వాళ్ళు వచ్చి టైంకి ఇచ్చిపోయారు. వాళ్ళందరికీ వందనాలు. కానీ వాళ్ళు ఇచ్చిన దానికి కూడా ప్రయోజనం లేకుండా అయిపోయింది. అది ఏం చేయాలనేది మీరే ఆలోచన చేసుకుని వాళ్ళకి న్యాయం చేయండి పిల్లలకి. ఇలాంటి అర్హత లేకుండా ఆపరేషన్ మొదలు పెట్టే వాళ్ళంటే వాళ్ళు చర్య తీసుకోండి. వాళ్ళు చేయలేనప్పుడు ముందే చేతులు ఎత్తేయాలి, మా వల్ల కాదని చెప్పేసి రిఫర్ చేయాలి. అలా కాకుండా మేము చేస్తామని ఓవర్ కాన్ఫిడెన్స్ చేసినట్టుంది. వాళ్ళకి సరైన ఎక్విప్మెంట్ ఉన్నాయా లేవా తెలియదు, ఆ రోజు స్పెషలిస్ట్ ఉన్నారా లేదా తెలియదు, మాకు అర్థం కావట్లేదు. టిల్ ఈ రోజు వరకు మార్నింగ్ వరకు ఏం చెప్పలేదు. మార్నింగ్ సిపిఆర్ చేస్తున్నాము, ఇక నో మోర్ అని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే.
ఇంకా చిన్న చిన్న బాబు పిల్లలు ఈమె సరే
ఇటు తిరగమనండి. ఇటు తిరిగి ఇటు తిరగండి అమ్మ, ఇటు తిరగండి కొంచెం.
ఇగో ఈ అమ్మాయి
చిన్నోడు.
ఈ అమ్మాయి వాళ్ళ నాన్న లేని ఉండదు పాపం.
అవును.
సబ్బు ఏడ ఉందన్నా?